మరి ఎక్కువ మందిని చంపేసిండు. ముందటి దినములలో వెయ్యి మందిని చంపాడు. సంసోను బయలుదేరుతుంటే ఫిలిష్తీయులు వన్నులో వణుకు పుట్టేది. దేవుడు ఏర్పాటు చేసుకున్న బిడ్డలు అలాంటి శక్తిమంతులుగా ఉంటారు, అలాంటి బలవంతులుగా ఉంటారు. ఈరోజు నువ్వు ఉండగలిగితే, దేవుని కాపుదలను నువ్వు ఉండగలిగితే, శత్రువు విరోధము ఏది నీకు అడ్డుగా ఉండదు. ఎందుకని? దేవుడు నీకు తోడుగా ఉన్నాడు, దేవుడు నీకు పక్షాన ఉన్నాడు. అందుకని దావీదు అన్నాడు, దేవుడు నా పక్షాన పక్షముగా ఉండగా నాకు విరోధి ఎవడు? దేవుడు మన పక్షముగా ఉండగా ఏ తంత్రము మనల్ని ఏమి చేయదు. ఎందుకని? దేవుడు మన పక్షాన ఉన్నాడు. అదిగో సంసోను బయలుదేరుతున్నప్పుడు ఫిలిష్తీయులు భయపడుతున్నారంట. ఎందుకు? నాజీరు చేయబడిన వాడు, ప్రతిష్ఠించబడిన వాడు, దేవుని కొరకు దేవుని పనుల కొరకు ప్రత్యక్షించబడిన వాడు, న్యాయాధిపతి. ఈ న్యాయాధిపతి బయలుదేరుతున్నప్పుడు దూరముగా ఉన్న సంసోన్ని చూస్తున్న ఫిలిష్తీయులు పారిపోతున్నారు, దాక్కుంటున్నారు. గల కారణం, సంసోన్ని దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. సంసోన్ని దేవుడు చిన్నతనములోనే దేవుడు అభిషేకించుకున్నాడు. ఈరోజు నువ్వు అభిషేకించబడాలి. ప్రభు సన్నిధిలో నువ్వు అభిషేకించబడాలి. మంటతో, కసితో, రోషంగా నువ్వు నిలవగలిగితే నీ కుటుంబాన్ని, నిన్ను బట్టి నీ కుటుంబాన్ని ఆయన జ్ఞాపకం చేసుకుంటాడు. హల్లెలూయా. నిన్ను బట్టి జ్ఞాపకం చేసుకుంటాడు. ఎందుకనంటే ఒక్కడిగా ఉన్న నిన్ను ఏం చేస్తాడంట? వెయ్యి మందిగా చేస్తాడు. హల్లెలూయా. వెయ్యి మందిగా నువ్వు చేయబడాలంటే, వెయ్యి మందిగా మార్చబడాలంటే నోవాహు ఒక్కడే వాడులో ఎంతమందిని చేర్చాడు? పక్షులను, జంతువులను, తన కుటుంబం అంతటిని చేర్చుకున్నాడు. ఒక్కని ప్రార్థన దేశ దేశమే ప్రభావితం చెందినట్టు ఒక్కని ప్రార్థనే కుటుంబము మార్చబడింది. ఒక్కని.